పచ్చగడ్డి కోసేటి పడుచు పిల్ల, నీ పైట కొంగు జారిందే గడుచు పిల్ల. పచ్చగడ్డి కోసేటి పడుచు పిల్ల, నీ పైట కొంగు జారిందే గడుచు పిల్ల. ఆహా కొంగు జారితే ముంది కొంటె పిల్లోడా, నీ గుండె చిక్కుకుందేమో చూడు బుల్లోడా. కొంగు జారితే ముంది కొంటె పిల్లోడా, నీ గుండె చిక్కుకుందేమో చూడు బుల్లోడా. కొప్పులోని బంతె పూలు గునుస్తున్నవి, చెప్పలేని ఊసులేవో చెప్పుతున్నవి. కొప్పులోని బంతె పూలు గునుస్తున్నవి, చెప్పలేని ఊసులేవో చెప్పుతున్నవి. ఊసులన్నీ వింటివా ఊరుకోవవి, ఆశలై బాసలై అంటుకొంటివి. ఊసులన్నీ వింటివా ఊరుకోవవి, ఆశలై బాసలై అంటుకొంటివి. ఆహా పచ్చగడ్డి కోసేటి పడుచు పిల్ల, నీ పైట కొంగు జారిందే గడుచు పిల్ల. ఆహా కొంగు జారితే ముంది కొంటె పిల్లోడా, నీ గుండె చిక్కుకుందేమో చూడు బుల్లోడా. కొంగు జారితే ముంది కొంటె పిల్లోడా, నీ గుండె చిక్కుకుందేమో చూడు బుల్లోడా. వరిచేను కోతకొచ్చి వంగుతున్నది, వంపులన్నీ వయసొచ్చి పొంగుతున్నవి. వరిచేను కోతకొచ్చి వంగుతున్నది, వంపులన్నీ వయసొచ్చి పొంగుతున్నవి. వయసుతోనే మనసుకు పోరు ఉంది, వయసుతోనే మనసుకు పోరు ఉంది. వలపులోనే ఆరింటికి ఒద్దికుంది, వలపులోనే ఆరింటికి ఒద్దికుంది. ఆహా పచ్చగడ్డి కోసేటి పడుచు పిల్ల, నీ పైట కొంగు జారిందే గడుచు పిల్ల. ఆహా కొంగు జారితే ముంది కొంటె పిల్లోడా, నీ గుండె చిక్కుకుందేమో చూడు బుల్లోడా. కొడవలితో లేత గడ్డి కోసుకుంటివి, కొంటె చూపుతో గుండెను దూసుకుంటివి. కొడవలితో లేత గడ్డి కోసుకుంటివి, కొంటె చూపుతో గుండెను దూసుకుంటివి. గడ్డి మోపు తలపైన మోసికొస్తిని, గడుచువాని తలపుల్లో దాచుకుంటిని. గడ్డి మోపు తలపైన మోసుకొస్తిని, గడుచువాని తలపుల్లో దాచుకుంటిని. ఆహా పచ్చగడ్డి కోసేటి పడుచు పిల్ల, నీ పైట కొంగు జారిందే గడుచు పిల్ల. ఆహా కొంగు జారితే ముంది కొంటె పిల్లోడా, నీ గుండె చిక్కుకుందేమో చూడు బుల్లోడా.